Hi friends, welcome to Orey Macha YouTube channel. Virat Kohli ఫ్యాన్స్కి మాత్రమే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. virat kohli వచ్చేసరికి మరో ప్రపంచ కప్ వరకు అయితే జట్టులోనే కొనసాగుతానని చెప్పడం జరిగింది. అదేవిధంగా నా లక్ష్యం మాత్రమైతే ఆ కప్పు గెలవడమే నా లక్ష్యం అని అయితే virat kohli అయితే చెప్పడం జరిగింది. అసలు virat kohli వచ్చేసరికి ఏ ప్రపంచ కప్ వరకు అయితే ఉండే అవకాశం ఉంది, ఆ ప్రపంచ కప్ ఎప్పుడు జరగబోతుంది, అప్పటి వరకు virat kohli కొనసాగుతాడా లేదా అన్న వాటికైతే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. virat kohli వచ్చేసరికి ఒక గుడ్ న్యూస్ అయితే సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్గా అయితే మారడం జరిగింది. ఆ వీడియోలో వచ్చేసరికి virat kohli వచ్చా ఆ ప్రపంచ కప్ గెలవడమే నా టార్గెట్ అని అయితే రివీల్ చేయడం జరిగింది. ఆ ప్రపంచ కప్ వచ్చేసరికి టూ ఓడిఐ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో జరగబోయే ఓడిఐ వరల్డ్ కప్ గెలవడమే నా లక్ష్యం అని అయితే చెప్పడం జరిగింది. అప్పటి వరకు నేను జట్టులోనే కొనసాగుతానని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. రీసెంట్గానే తన రెండు వరల్డ్ కప్లు అయితే గెలవడం జరిగింది. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆయన సభ్యుడిగా ఉండడం జరిగింది, మంచి ప్రదర్శన అయితే కనబరచడం జరిగింది. దాని తర్వాత వచ్చిన ఛాంపియన్ ట్రోఫీలో కూడా virat kohli మంచి ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది, మంచి స్కోర్ కూడా చేయడం జరిగింది. వరుస రెండు ఐసీసీ టోర్నీలు అయితే గెలవడం జరిగింది. virat kohli వచ్చేసరికి తన నెక్స్ట్ టార్గెట్ వచ్చేసరికి ఓడిఐ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో గెలవడమే తన లక్ష్యమని, తన నెక్స్ట్ టార్గెట్ అని అయితే ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ ఆ వీడియో అయితే చాలా అంటే చాలా వైరల్గా అయితే మారడం జరిగింది. గత O D I world cup two thousand twenty త్రీలో వచ్చేసరికి అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఆ టోర్నమెంట్లో వచ్చేసరికి virat kohli అత్యధిక రన్ చేసిన ప్లేయర్గా అయితే అవార్డు అయితే గెలుచుకోవడం జరిగింది. కానీ ఆ ప్రపంచ కప్లో వచ్చేసరికి టీమిండియా ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో అయితే ఓడిపోవడం జరిగింది కొన్ని తప్పిదాల వల్ల. ఆ లక్ష్యాన్ని అయితే అప్పుడు చేరుకోలేకపోయారు, చివరి అడుగులో వెనుకంజ వేయవలసి అయితే వచ్చింది. ఆ లక్ష్యాన్ని మరోసారి ఫుల్ఫిల్ చేయడానికి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు అయితే జట్టులోనే కొనసాగుతున్నట్టయితే వీడియో రూపంలో మనకు క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. virat kohli జట్టుతో ఉంటే మాత్రం అయితే టీమిండియాకి అయితే చాలా అయితే ఉంటుంది. అదేవిధంగా రోహిత్ శర్మ కూడా కొనసాగించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ రాక్ జోడీ ఉంటేనే ప్రపంచ కప్ గెలుస్తున్నా వస్తూనే ఉన్నా అని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరు కలిసి టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడం జరిగింది, ఛాంపియన్ ట్రోఫీ గెలవడం జరిగింది. రెండు ట్రోఫీలో వీళ్ళు రాక్ జోడి మాత్రమైతే అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరచడం జరిగింది. మరోసారి రాక్ జోడి వచ్చేసరికి ఒడియా ఒడియా ప్రపంచ cup two thousand twenty seven వరకు అయితే వీళ్ళిద్దరు జోడి ఉంటే మాత్రమైతే గెలిపే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉంటాయి మన టీమిండియాకి మాత్రమైతే. వీళ్ళిద్దరు జోడు కొనసాగించాలంటే చూద్దాం. virat kohli విషయంలో అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేది వచ్చింది. మరి రోహిత్ శర్మ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు అయితే కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ మన రోహిత్ శర్మ ఫామ్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో ఉండడం జరిగింది. రీసెంట్గా జరిగిన ఛాంపియన్ ట్రోఫీలో మంచి ప్రదర్శన కనబరచడం జరిగింది. అదేవిధంగా ఓడిఐ ఫార్మాట్లో మంచి రికార్డు కూడా ఉండడం జరిగింది. రోహిత్ శర్మ దాదాపు అంటే దాదాపు two thousand twenty seven O D I World Cup అయితే కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ వీళ్ళిద్దరు మాత్రమైతే ఆ ప్రపంచ కప్ జట్టులో ఉంటే మాత్రమైతే తిరుగుండదు. భారత్కి అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ప్రపంచ కప్ గెలిచే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ ఉంటాయని అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్గా అయితే మారడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే virat kohli అయితే కన్ఫర్మ్ అవ్వడం జరిగింది. రుమాన్ రోహిత్ శర్మ గురించి మరి ఎలాంటి అప్డేట్ వస్తుందో అయితే చూడాలి. నేను అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.